Nandyal జిల్లా డోన్ మండలం వెంకటనాయనపల్లె గ్రామంలో గత ఏడు నెలల క్రితం ఒక అంటే వ్యక్తిగత కక్షల కారణంగా ఒక అంటే హత్య జరగడం జరిగింది. తర్వాత జరిగిన తర్వాత ఈ యొక్క హత్య కేసులో ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు వారి యొక్క గ్రామాన్ని వదిలి వేరే గ్రామంలో నివసిస్తూ ఉన్నారు. ఈ క్రమంలో నిన్న తర్వాత ఈ యొక్క దాదాపు పన్నెండు ఎకరాల కంది చేనుని అంటించినారు అని చెప్పి పోలీసు సిబ్బంది, ఫైర్ వీళ్ళు వచ్చి సందర్శించడం జరిగింది. అసలు ఇక్కడ ఏం జరిగిందని తెలుసుకోవడానికి ఈ యొక్క బాధితులు మన దగ్గర ఉన్నారు, అడిగి తెలుసుకునే ప్రయత్నం చేస్తాం. ఏ ఏం పేరమ్మా మీ పేరు?
రంగనాయన
ఏం జరిగింది అసలు? దగ్గరికి ఏం జరిగింది?
మేము వేరే ఊర్లో ఉన్నాము. మా ఇంకా సరిపని వాళ్ళు అంటించినారు, మాకు ఇన్ఫర్మేషన్ వచ్చింది. అంత లోపలనే మేము వచ్చినాము. మమ్మల్ని ఊర్లోకి కానీ రానియలే. మేము ఏమన్నా ఫస్ట్ సార్ మేమైతే ఊర్లోకి పోము, మాకు కండిషన్ పైరా ఉంది, పర్మిషన్ అని డిఎస్పీ గారిని కోరినాం. కానీ డిఎస్పీ సార్ పర్మిషన్ ఇవ్వలే, పర్మిషన్ ఇవ్వలే. సరేలే ఈ రోజు రేపని ఒక నెల తిరగబట్టి అంతలోనే ఇటు జరిగిన చేయడం జరిగింది. దానివల్ల ఇప్పుడు కంప్లైంట్ కానీ ఇవ్వడం జరిగింది.
తర్వాత మీరు ఎన్నిసార్లు కలిసిటారు డిఎస్పీని మేము కంది చేను కోసుకుంటామని, అంటే మేము ఊరు లేకపోతామని పో పోతామని అడిగినారా, లేకుంటే మాకు కంది చేను కోసిపించేయండి పోలీస్ ఫోర్స్ ద్వారా అని అడిగినారా డిఎస్పీ గారిని?
ఏం లేదు, కండిషను పైరా అయిపోయినకి వచ్చింది కాబట్టి మాకే మేము పోము, వేరే వ్యక్తుల ద్వారా కానీ మిషన్లు మీరే పంపించి మనుషులను ఎవరైనా కానీ మాకు కండిషన్ కోయని ఒక నాలుగైదు సార్లు రిక్వెస్ట్ చేసినాం. సార్ ఇప్పుడే అడిగి నేను ఎస్పీని అడుగుతాను, పర్మిషన్ ఇప్పుడే లేదు, నిదానంగా కొంచెం టైం పడుతుంది, మీరు మేము మా పర్మిషన్ లేనిదే మీరు కండిషన్ లేక రావద్దు, మేము పర్మిషన్ ఇచ్చిన తర్వాతే రావాలని చెప్పినాడు.
మేము ఇచ్చినాక అన్నారు.
సరే సార్ అని మేము అట్టే ఉన్నాము. అంత లోపలనే ఇది జరిగిపోయింది.
తర్వాత ఈ కంది ఉంది కదా, సరే మీ వ్యక్తిగత కక్షలతో ఏదో జరిగింది, అతను చనిపోయినాడు, అది వేరే ఇష్యూ. తర్వాత ఈ కంది చేను, ఈ పంటలు ప్రధానంగా మీ జీవనాధారం ఇదేనా?
ఇంకా ప్రధానంగా మాకు ఇది జీవనాధారం.
పన్నెండు ఎకరాలు ఎంత ఎంత ఎన్ని కోట్లు కావచ్చు మామూలుగా అందాజుగా?
అందాజు రెండు రెండు లక్షలు నష్టం, రెండు లక్షలు మినిమం అందాజు అంచనా వేసుకున్నా రెండు లక్షలు ఆస్తి నష్టం
సరే, ఇప్పుడు లే లేదు నిన్న కాలిపోయింది కదా, కాలిపోయిన తర్వాత ఇక్కడ ఫైర్ సిబ్బంది వచ్చినారు, పోలీసులు సందర్శించడం జరిగిందా?
జరిగింది. ఫైర్ ఫైర్ సిబ్బంది రావడం జరిగింది, పోలీసులు సందర్శించినారు, వాళ్ళు వచ్చి చూసినారు, చూసి సిఎస్ఐ సార్ కానీ వాళ్ళు చూసినారు.
ఏమన్నారు?
మళ్ళీ వచ్చి సరే మేము ఎంక్వైరీ చేస్తాము, మీకు అనుమానాల పేరు చెప్పండి అనడం జరిగింది. సరే సార్ అన్నాము, అంతే. వచ్చి సందర్శించినారు వాళ్ళు కూడా.
మీ మీడియా తరఫున కానీ ఇదే కోరుకుంటున్నాం. మేమైతే మాకు ఏ అటువంటి ఏదో జరిగిపోయింది, మేము ఓన్లీ కందిచేను కోసుకుంటామని చెప్పినాం డిఎస్పీ సార్తో. కానీ మేము మేము పోము, మీ మనుషులను పంపించండి, ఎట్టనా కానీ చేయండి సార్ అని చెప్పాము. అంతలోనే ఇది జరిగింది.
సరే పోనీ మీరు ఈ ఈ యొక్క ఇది జరిగింది కదా నష్టము, సరే ఇప్పటికైనా కూడా ఈ కంది ఇంకా ఉంది, ఇప్పటికైనా కూడా మాకు కోసిపోయండి అని చెప్పేసి ఏమన్నా రిక్వెస్ట్ చేసినారా?
అది అడగాల, సిఐ సార్ని అడగాల. ఇప్పటికైనా సరే వాళ్ళు స్పందించి మాకే ఈ కందిచేనుకి వస్తే చాలు. జరిగినే జరిగింది.
మీ మీకు ఏమవుతారు ఇతను?
మిగతా పొలం ఉంది మా అన్న మా అన్న.
మీకు ఏమంటారు మీరు మళ్ళా?
డోన్ సిఐ గారు, డిఎస్పి గారు నమస్కారము. మాకు దయచేసి ఈ పొలం ఇప్పుడు ఇట్లా జరిగింది సార్. జరిగిన తర్వాత ఇంకా మిగతా పొలం ఉంది సార్ మాకు. ఈ పొలం ఇంకో మిగతా పొలం మాకు న్యాయం చేసి అది మా కోసుకోకునేటట్లు మీరే డిపార్ట్మెంట్ తరఫున మాకు ఏదైనా సాయం చేసి మాకు ఈ జీవనాధారం పంట మీదనే ఉన్నాం సార్. మేము మా వేరే ఊర్లో బతుకుతున్నాము, ఇక్కడ కూడా లేదు. మీరు చెప్పినట్టుగానే మేము ఈ పొలానికి మీరు చెప్పేదాకా పోదని అట్లే ఉన్నాం సార్. మీకు పొద్దు నైట్ సిఐ సార్ కూడా చెప్పినారు, మీకు ఖచ్చితంగా న్యాయం చేస్తాము, మీ వర్షన్ ఏది తప్పున్నా మీకు ఉంటుంది, వాళ్ళకి ఏదన్నా చేసినా వాళ్ళకి కూడా ఉంటుంది, ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తామని సిఐ గారు చెప్పడం జరిగింది సార్.
మీరేమమ్మా
మహేశ్వరి.
మీరేమని కోరుకుంటున్నారమ్మా సిఐ గారిని?
మాకు సిఐ గారు న్యాయం చేయాలని కోరుకుంటున్నాం.
ఏం పెద్ద మీరేమంటున్నారు?
అంతేనైనా మాకు ఆ సారే ఆ సార్ చెప్పినట్టు మేము విన్నాము.
మీరు
మాకు సారే న్యాయం చేయాలన్న.
గొల్లలు కదా మీరు,
మేము బాయళ్ళం సార్,
బోయల
బోయళ్ళు.
మేము బోయళ్ళం.
ఓకే
మాకు సార్ చెప్పేంత వరకు పోవద్దని అంటే కానీ మేము పోయలేము పొలంలోకి.
మేము వద్దని పోయలేము సార్.
ఓకే.
మాకు అన్ని చేనులు కోపిస్తే మాకు అంత మా జీవనంలో దీని మీదనే మా ఎదురు బతుకాదరు ఇరవై మంది కుటుంబం ఉన్నాం సార్.
సారే న్యాయం చేస్తారు.
మేము ఏరే ఊర్లో ఉన్నాం. మాకు చెన్నయ్య
మీ మా పేరు ఏం పేరమ్మా?
చెన్నై.
మాకేం ఆధారం లేదు.
ఏడు నెలల క్రిత క్రితము ఈ ఊరిలో మామూలుగా వ్యక్తిగత కక్షలతో ఒక వ్యక్తి చనిపోవడం జరిగింది. ఆ కే ఆ కేసులో ఒకే కుటుంబానికి చెందినటువంటి వాళ్ళు ముద్దాయిలు, అంటే ఈ బోయ కులానికి సంబంధించినటువంటి వాళ్ళు ఒకటే అన్నదమ్ములు ఐదు మంది వాళ్ళు ముద్దాయిలు. తర్వాత ఆ అది జరిగిపోయిన తర్వాత వీళ్ళు గతం ఈ అప్పటి నుండి కూడా ఇప్పటి వరకు వేరే గ్రామంలో తలదాచుకుంటూ ఉన్నారు. పోలీస్ డిపార్ట్మెంట్ ఈ చట్టాన్ని అతిక్రమించకుండా ఎటువంటి పరిస్థితుల్లో వారి వారి యొక్క పోలీస్ డిపార్ట్మెంట్ మాట వినుకుంటూనే వస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మా జీవనాధారం ప్రధానంగా పొలం. ఈ యొక్క పొలం లేకుంటే మేము బతకలేము. ఇప్పుడు ఈ కంది పంటని ఈ యొక్క మాకు సరిపోడనేటువంటి ప్రత్యర్థులే అంటించారు. కాబట్టి ఇప్పటికైనా ఈ మిగిలిన పంటని, తర్వాత ఇంకొక చేను ఉంది ఇక్కడ ఎనిమిది ఎకరాలు కాలిపోబడింది, తర్వాత ఇంకొక చేను కూడా ఉంది, అది మొత్తం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ వారే అంచు నుండి మాకు కోపించి మాకు న్యాయం చేయాలి చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. ఒకవేళ న్యాయం చేయని పక్షంలో మేము ఏం చేసేది కూడా లేదు. ప్రధానంగా ఇప్పటికైనా కూడా చట్టాన్ని అమలు చేసి మాకు ఖచ్చితంగా న్యాయం చేస్తారని చెప్పేసి ఒక నమ్మకంతో పోలీస్ డిపార్ట్మెంట్ మీద ఉన్నామని చెప్పేసి చెప్తా ఉన్నారు. Eswar Reddy, P M nine news, Dhone.